భారత సైన్యం అమ్ముల పొదిలోకి మరో అత్యాధునిక ఆయుధం చేరింది. అయితే అది అలాంటి ఇలాంటి ఆయుధం కాదు. వేదకాలం నాటి వార్ వెపన్స్ లో అత్యంత సామర్థ్యం గల ఆయుధాల్లో ఒకటి. ఆ డేంజరస్ వెపన్ పేరుతోనే ఇప్పుడు ఈ ఆయుధాన్ని భారత సొంతంగా తయారు చేసింది. దేశ ఆయుధ రక్షణ వ్యవస్థ స్వావలంబనలో భాగంగా తొలిసారి దేశీయంగా అభివృద్ధి చేసిన సూసైడ్ డ్రోన్ ఇది. కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నాగాస్త్ర ఎట్టకేలకు ఆర్మీ చేతికొచ్చింది. ఇంతకీ నాగాస్త్ర ప్రత్యేకతలేంటి? ఈ ఆయుధాన్ని ఎలా వాడనున్నారు?
భారత్ సైన్యం చేతికి సరికొత్త ఆయుధమొచ్చింది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా ఇది ఒక ముందడుగుగా చెప్పుకోవాలి. పూర్తిగా స్వదేశీ టెక్నాలజీతో రూపొందించిన ఈ ఆయుధం శత్రువులను టార్గెట్ చేయటంలో టాప్ వన్గా మారుతుంది. ముఖ్యంగా బార్డర్ రక్షణలో నాగాస్త్ర కీలకమైన ఆయుధంగా ఉంటుంది. నాగ్పూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తయారు చేసిన ఈ nagastra one దేశంలోనే మొదటి స్వదేశీ లాయిటర్గా గుర్తింపు పొందింది. సోలార్ ఇండస్ట్రీస్ అనుబంధ సంస్థ ఎకనామిక్స్ ఎక్స్ప్లోజివ్స్ లిమిటెడ్ ఈఈఎల్తో ఎమర్జెన్సీ ప్రొక్యూర్మెంట్ పవర్స్ కింద నాలుగు వందల ఎనభై లాయిటర్ ఆయుధాల కోసం ఆర్మీ గతంలో ఆర్డర్ చేసింది. అయితే డెలివరీకి ముందు చేయాల్సిన అన్ని పరీక్షలను విజయవంతంగా పూర్తి చేసుకున్న తరువాత ఇప్పుడు ఆర్మీ ఆయుధ కారాగారానికి నూట ఇరవై లాయిటర్ ఆయుధాల మొదటి బ్యాచ్ను ఈఈఎల్ డెలివరీ చేసింది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా రూపొందించిన ఈ nagastra one drone భారతదేశ రక్షణ సంసిద్ధత, సైనిక సాంకేతికతలో స్వావలంబన సాధించిన ఒక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తోంది. దాదాపు భారతీయులందరికీ సుపరిచితమైన ఈ నాగాస్త్ర వేదకాలం నుండి చాలా పాపులర్. హిందూ పురాణాల్లో పాములతో ముడిపడి ఉన్న ఒక దైవిక ఆయుధమిది. ఎలాంటి శత్రువులనైనా నిర్వీర్యం చేయగల సర్పబాణాలను విడుదల చేస్తుందని చెబుతుంటారు. ఈ నాగస్త్రాన్ని పురాణాల్లో ఒక శక్తివంతమైన ఆయుధంగా పరిగణించారు. ఇది ఎంతటి బలమైన శత్రువులనైనా ఓడించగలదు. పురాణాల ప్రకారం నాగస్త్రాన్ని అర్జునుడు, కర్ణుడితో సహా మహాభారత ఇతిహాసంలోని పలు పాత్రలు ఉపయోగించారు. నాగస్త్రం నుండి విడుదలయ్యే సర్పాలు ఎలాంటి కవచాన్నైనా, ఎలాంటి రక్షణ వ్యవస్థనైనా ఛేదించి శత్రువుపై భయంకరమైన విషాన్ని చిమ్ముతాయి. పాము విషంతో ముడిపడి ఉన్న ఈ నాగస్త్రం ఎంత ప్రమాదకరమైందో భారత ఆర్మీ చేతికి వచ్చిన ఈ nagastra one కూడా అంతే డేంజరస్ అంటున్నారు నిపుణులు.
nagastra 1 అనేది యుఏవి ఆధారిత లాటరింగ్ మందుగుండు సామాగ్రి. ఇది ఆకాశ మార్గంలో ప్రయాణించి ఆకస్మిక దాడి చేసే వ్యవస్థగా పనిచేయటానికి రూపొందించిన ఆయుధం. నిర్దిష్ట లక్ష్యాలపైన దాడి చేయటంలో చాలా స్మార్ట్గా పనిచేస్తుంది. అలాగే ఇందులోని జీపీఎస్ ఖచ్చితత్వంతో ఖచ్చితమైన దాడులను అమలు చేస్తుంది. రెండు మీటర్లు అటు ఇటుగా టార్గెట్ను సాధించటం దీని ప్రాథమిక ప్రత్యేకత. అలాగే నాగస్త్ర ప్రెసిషన్ స్ట్రైక్ క్యాపబిలిటీ గల ఆయుధం. అంటే కామికేజ్ మోడ్లో లక్ష్యాన్ని నేరుగా కొట్టడంతో పాటు ఈ దాడిలో తనను తాను నాశనం చేసుకోగలదు. అంటే నాగస్త్ర ఒక సూసైడ్ బాంబ్ లాంటిది. శత్రు నాశనంలో తనను ఆత్మాహుతి చేసుకుని అనుకున్న లక్ష్యాన్ని పేల్చేస్తుంది. ఇక హై యాటిట్యూడ్ ఆపరేషన్లో దానికదే సాటి. తొమ్మిది కిలోల బరువున్న nagastra drone నాలుగు వేల ఐదు వందల మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఎగురుతుంది. రాడార్కు కూడా కనిపించకుండా ఆకాశంలో ప్రయాణం చేయగల కెపాసిటీ ఉన్న ఆయుధం. నిఘాలోనూ నాగస్త్ర నెంబర్ వన్గా నిలుస్తోంది. ఇందులో పగలు రాత్రి పనిచేయగల నిఘా కెమెరాలుంటాయి. అలాగే సాఫ్ట్ స్కిన్ టార్గెట్లను ఓడించగల సామర్థ్యమున్న వార్హెడ్లు కూడా ఇందులో అమర్చబడి ఉంటాయి. ఇక ఎండ్యూరెన్స్ పరిధిలోనూ దీని సామర్థ్యం ఎక్కువగానే ఉంటుంది. ఉదాహరణకు ఎవరైనా శత్రు సైనికుల నేత ఒక నిర్దిష్ట ప్రదేశం వద్దకు వాహనంలో నిర్దిష్ట సమయానికి చేరుకునేలా ఉంటే నాగస్త్ర అప్పటి వరకు గాల్లోనే ఉంటూ టార్గెట్ వచ్చిన వెంటనే దాడి చేయగలదు. ఆత్మాహుతి డ్రోన్గా కూడా ఇది పనిచేస్తుంది. అరవై నిమిషాల పాటు ఇది ఎగరగలదు. ఎలక్ట్రిక్ యుఏఈ మ్యాన్ ఇన్ లూప్లో పదిహేను కిలోమీటర్లు, అటానమస్ మోడ్లో ముప్పై కిలోమీటర్ల రేంజ్ దీనికుంటుంది. దాని ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ కారణంగా nagastra 1 తక్కువ సౌండ్ చేస్తుంది. ఇది రెండు వందల మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో కూడా దాదాపుగా ఎవ్వరూ గుర్తించని విధంగా ఉంటుంది. అంటే శత్రువు కంటికి దొరక్కుండా దాడి చేయగల సామర్థ్యం గలది. మరీ ముఖ్యంగా అభివృద్ధి చెందిన దేశాల దగ్గర ఉన్న డ్రోన్ల కంటే నాగాస్త్రను మెరుగ్గా రూపొందించారు. మార్గం మధ్యలో నిలిపివేయటం, రికవర్ చేయటం, తిరిగి ఉపయోగించటం వంటి ఫీచర్స్ నాగాస్త్ర సొంతం. ఇక లక్ష్యాన్ని గుర్తించలేకపోయినా లేదా మిషన్ను మధ్యలో రద్దు చేసినా నాగాస్త్రను తిరిగి వెనక్కి రప్పించొచ్చు. సాఫ్ట్ ల్యాండింగ్ కోసం దీనికి పారాషూట్ సదుపాయం కూడా ఉంది. అధునాతన ఫీచర్స్తో దేశీయంగా రూపొందించటం నాగాస్త్ర యుద్ధ రంగంలో అద్భుతమైన ప్రదర్శన చేస్తుంది.
బెంగళూరులోని Z Motion Autonomous Systems Private Limited సహకారంతో డెబ్బై ఐదు శాతానికి పైగా స్వదేశీ కాంటెంట్తో రూపొందించబడిన nagastra one గ్రౌండ్ కంట్రోల్ స్టేషన్తో సహా రెండు రాక్ సాక్లలో ముప్పై కిలోల ఆలప్ బరువుతో ఉంటుంది. అలాగే కమ్యూనికేషన్ నియంత్రణ, పేలోడ్, ఎయిర్ లాంచర్గా ప్రత్యేకంగా రూపొందించబడింది. ఇక ఇటీవలి కాలంలో ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి డ్రోన్లు పలు దేశాలు వినియోగించాయి. Armenia, Azerbaijan, Syria, Saudi Arabia, Russia, Ukraine వంటి దేశాల్లో సంఘర్షణలకు ఈ ఆయుధం సాక్ష్యంగా ఉంది. నిజానికి nagastra one విజయం సైనిక కార్యకలాపాల్లో డ్రోన్ సాంకేతికత సామర్థ్యాన్ని మరింత బలపరిచింది. ఇక భారత్ విషయానికొస్తే ఉత్తర సరిహద్దుల వెంబడి డ్రోన్ సంబంధిత సంఘటనలు చాలానే పెరిగాయి. కాబట్టి పాకిస్తాన్, చైనా బార్డర్లు నాగాస్త్ర స్వదేశీ పరిష్కారాల అవసరానికి మరింత తోడ్పాటు అందిస్తుంది. For more videos like this, subscribe Big T V channel.